నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తటవర్తి నాగేశ్వరి గారు రచించిన దారి తప్పిన మనిషి అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో అక్టోబర్ 2019లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుగుణాకర్రావు ప్రయాణానికి సిద్ధమవుతూ ఉంటే భార్య అరుంధతి అడిగింది, మళ్ళీ ఎప్పుడొస్తారు అని. అన్నయ్య ఆరోగ్యం కుదుట పడ్డాక చెప్పాడు. కుదుట పడటమా? ఆశ్చర్యంగా చూసింది అరుంధతి. నా ఉద్దేశం తనిక తిరిగి లేచే పరిస్థితి ఉందా అని అంది. ఉండాలనే మనం కోరుకోవాలిగా అన్నాడు. అరుంధతి మరిక మాట్లాడలేదు. సూర్యుడు అస్తమిస్తాడనంగా సుగుణాకరరావు అన్నయ్య నివాసం ఉండే రామగిరిలో దిగాడు. తమ్ముణ్ణి చూసి అన్నయ్య మొహం వెలిగిపోయింది. వచ్చావా సుగుణ? సుమతి, తమ్ముడొచ్చాడు, నీళ్ళివ్వు అన్నాడు. వద్దొదినా అన్నాడు సుగుణాకర్రావు. వాడు అలాగే అంటాడు, తీసుకురావే చెప్పాడు రామచంద్రం. లేదన్నయ్య, ఈ ఎండకి ఊళ్ళో దిగిన వెంటనే 2 కొబ్బరి బొండాలు కొట్టించి తాగాను చెప్పాడు సుగుణాకర్రావు. అవునా అన్నట్టు చూశాడు రామచంద్రం. అన్నకు దగ్గరగా కుర్చీ లాక్కుని, నువ్వేం దిగులు పడకన్నయ్యా, ఆపరేషన్ చేయిద్దాం అన్నాడు. తమ్ముడి వంక ఎగాదిగా చూశాడు. అరుణ్ చెప్పాడన్నయ్య అన్నాడు. రామచంద్రం ముఖం ఆరిపోయింది. వాడేదో క్యాజువల్గా సమాచారం చెప్పుంటాడు అన్నాడు. లేదన్నయ్య, వాడు సిన్సియర్గానే చెప్పాడు. నాన్నకు ఆపరేషన్ చేయించాలి బాబాయ్, మాకు భయంగా ఉంది, నీ హెల్ప్ కావాలి అన్నాడు. అది నా బాధ్యతరా, వర్రీ కాకుండా అని చెప్పాను అన్నాడు సుగుణాకర్రావు. మరి వాడు వాళ్ళ అన్నయ్య ఆ బాధ్యత తీసుకోక నీకెందుకు చెప్పినట్టురా కోపంగా అన్నాడు రామచంద్రం. వాళ్ళు నాకేం అప్పచెప్పలేదన్నయ్య, నన్ను చూడాలన్న నీ కోరికను నాకు చెప్పారు అంతే. విషయం తరచి అడిగితే నీకు ఈ మధ్య హార్ట్ అటాక్ వచ్చిన విషయం, యాంజియోగ్రామ్ చేయించిన విషయం చెప్పారు. రామచంద్రం కాసేపు ఏమీ మాట్లాడలేదు. బాబాయ్ చూడటానికి వస్తున్నాడు అని అరుణ్ చెప్పాడు కానీ తన మొత్తం పరిస్థితిని తమ్ముడికి చెప్తాడనుకోలేదు. అలా చెప్పటం తనకిష్టం లేదు. ఎవరి సమస్యలు వాళ్ళకుంటాయి. పైగా తమ్ముడి కుటుంబానికి తను చేసింది కూడా ఏమీ లేదు. సర్లే, ముందు లేచి వెళ్ళి స్నానం చెయ్యి అన్నాడు తమ్ముడితో. సుగుణాకర్రావు లేచి తలుపు దగ్గరగా వేసి తన బ్యాగులో ఉన్న డబ్బు తీసి అన్న పడుకున్న బెడ్ మీద పెట్టాడు. 10 లక్షలన్నయ్య, ఆపరేషన్కి ఇంకా కావలిస్తే మరొక 5 లక్షలు చిన్నోడు సర్దుతాడు అన్నాడు. దిగ్భ్రాంతిగా చూశాడు రామచంద్రం. పిల్లలు చెప్తే ఏదో 1,50,000 సాయం చేస్తాడనుకుంటే తమ్ముడు 10 లక్షలు తేవటం చూసి నోరెళ్ళబెట్టాడు. ఇంత డబ్బు ఎక్కడిదిరా?
చిన్నోడు పెద్దోడు నా అకౌంట్లో ప్రతి నెల డబ్బులు వేస్తున్నారన్నయ్య, మాకేం ఖర్చులుంటాయి? వచ్చేప్పుడు బ్యాంకు నుండి డ్రా చేసుకొచ్చాను అన్నాడు సుగుణాకర్రావు. రామచంద్రం కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. 10 ఏళ్ల క్రితం సుగుణాకర్రావు చిన్న కొడుకు ఆదిత్య చేసిన ఫోన్ కాల్ గుర్తొచ్చింది. తెలియని నెంబర్ చూసి లిఫ్ట్ చేశాడు రామచంద్రం. నేను పెదనాన్న అన్నాడు ఆదిత్య. చెప్పరా అన్నాడు రామచంద్రం. ఆదిత్య వెంటనే చెప్పలేదు. చెప్పరా రెట్టించాడు మళ్ళీ. మమ్మీ మీకు కాల్ చేయమంది పెదనాన్న. ఏ విషయంరా? ల్యాప్టాప్ కావాలి పెదనాన్న. కావలిస్తే కొనుక్కోరా, దానికి నేను చేసేదేముంటుంది? మా దగ్గర డబ్బులు లేవు పెదనాన్న. ఎక్కడి నుంచి వస్తాయిరా? మీ నాన్న ఏదైనా ఉద్యోగం చేస్తుంటేగా, ఎప్పుడు రాజకీయాలను తిరుగుతూ ఉంటాడు, ఏదైనా పని చేసుకోవచ్చుగా. పెదనాన్న మాటలకు ఆదిత్య హృదయం గాయపడింది. అప్రయత్నంగా ఫోన్ కట్ చేశాడు. కానీ పెదనాన్న మళ్ళీ తానే చేస్తాడేమోనని ఎదురు చూశాడు. రామచంద్రం తిరిగి చేయలేదు. ఏమన్నాడ్రా మీ పెదనాన్న? అడిగింది అరుంధతి. పెదనాన్న ఏదో చెప్పేలోపు ఫోన్ కట్ అయిందమ్మా, అబద్ధం చెప్పాడు ఆదిత్య. ఆ రాత్రి తండ్రిని కదిపాడు ఆదిత్య. నాన్న ల్యాప్టాప్ కావాలి, ప్రాజెక్ట్ రిపోర్టు తయారు చేయాలంటే మాటి మాటికి నెట్ సెంటర్కి వెళ్ళలేంగా అన్నాడు. ఎంత అవుతుందిరా? 40,000 అవుతుంది నాన్న. అంత డబ్బు మన దగ్గర ఎక్కడిదిరా, లేవు కదిరా అన్నాడు సుగుణాకర్రావు. కొత్తది అవసరం లేదు నాన్న, సెకండ్ హ్యాండ్ 10,000లో వస్తుంది, ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుంటా. సర్లే చూద్దాం అన్నాడు సుగుణాకర్రావు. అలా అన్నాడే కానీ సెకండ్ హ్యాండ్ ల్యాప్టాప్కి కూడా డబ్బు సమకూర్చలేకపోయాడు. ఇక లాభం లేదనుకుని రంగంలోకి దిగింది అరుంధతి. బావగారికి ఫోన్ చేసింది. బావగారు, నేను అరుంధతినండి. చెప్పమ్మా అన్నాడు రామచంద్రం. వీడికొక ల్యాప్టాప్ కావాలట బావగారు, మీరు కాస్త సాయం చేస్తే కనీసం సెకండ్ హ్యాండ్దైనా కొనుక్కుంటాడు. నీకు బుద్ధి జ్ఞానం లేదమ్మాయి, వాడిని అలా గాలికి తిప్పకపోతే ఏదో ఒక స్కూల్లో ఉద్యోగంలో చేర్పించకూడదు. నేను చెప్తే ఆయన వింటారా బావగారు? చెప్పాలమ్మా, నువ్వు పిల్లలు సఫర్ అవుతూ ఉంటే వాడు ఆ గాలి తిరుగుళ్ళు తిరగటం ఏంటి? ఆ ప్రత్యేక హోదా వస్తే వీడికి ఏమైనా హోదా వస్తుందా? జెండాలు పట్టుకుని తిరగటం తప్ప కేకలేశాడు రామచంద్రం. అదొస్తేనే మన పిల్లలకు ఉద్యోగం అని తిరుగుతున్నారు బావగారు అంది. ముందు వాడినేదో ఒక స్కూల్లో చేరమని చెప్పమ్మా, డిగ్రీ చదివి ఇలా గాలికి తిరుగుతూ ఉంటే బాగుపడేది ఎప్పుడు అన్నాడు కోపంగా.
ఈసారికి మీరు సాయం చేయండి బావగారు అంటుంటే అరుంధతి మాటలు అడ్డొచ్చి, ముందు నువ్వు వాణ్ణి పనిలో పెట్టి ఆ తర్వాత నాకు ఫోన్ చేయమ్మాయి అన్నాడు. రామచంద్రానికి ఆ విషయం గుర్తొచ్చి కళ్ళు తడయ్యాయి. కానీ ఆ రోజు ఫోన్లో మాట్లాడాక అరుంధతికి బాగా అర్థమైంది, డబ్బులు ఇవ్వటం ఇష్టం లేకే బావగారు తన భర్త ఉదంతాన్ని ముందుకు తెచ్చాడని. బావగారితో ఫోన్లో మాట్లాడిన విషయం ఆ రాత్రి భర్తకు చెప్పింది. అన్నయ్య కోపంలో ధర్మం ఉంది కదా అన్నాడు సుగుణాకర్రావు శాంతంగా. మరి ఏదైనా జాబ్లో చేరండి, ఎన్నాళ్ళు మనకి కష్టాలు అంది. ఇప్పుడు నేను చేసేది కూడా ఉద్యోగమే కదా అరుంధతి అన్నాడు సుగుణాకర్రావు నవ్వుతూ. మీది మరీ చాదస్తం అంది కోపంగా. తర్వాత తీరిగ్గా కోప్పడదు గానిలే, ఆ చారుటిపోయి అన్నాడు అన్నం తింటూ. ఎంతసేపు మజ్జిగ పులుసు ఈ చారు నీళ్లతోనే కాలం గడిపేస్తున్నారు, ఇవి తింటే పిల్లలకు ఏం బలం వస్తుందని. భార్యను తేరిపార చూశాడు సుగుణాకర్రావు. నిజమే, మస్తాను చాలాసార్లు మటన్ తీసుకెళ్ళి భాయ్ అన్నాడు, ఆదివారం తెస్తానులే చెప్పాడు భార్యతో. కేజీ మటన్ ధర ఎంతో తెలుసా? ఎంతుంటుంది? 600. నిజమే కదూ, కాస్త తక్కువ ధరలో చికెన్ తెస్తానులే అన్నాడు. అవి తేవటానికైనా మీ దగ్గర పైసలు ఉండాలిగా. చికెన్ నారాయణ నాకు మంచి దోస్తులే, రోడ్డు వైడంలో అతని షాపు పోతూ ఉంటే మనమే కాపాడాం, అప్పిస్తాళ్లే అన్నాడు. అరుంధతి కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. మీరేం అంత కష్టపడి అప్పు చేయనక్కర్లేదులేండి అంది. ఆ రాత్రి భార్యను దగ్గరకు తీసుకుని, పిచ్చిదానా, అందరూ ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతికేస్తూ ఉంటే జనం కోసం పనిచేసేవారెవరే అన్నాడు. పిల్లలు ఎదుగుతున్నారండి, వాళ్ళ అవసరాలు ఆకాంక్షలు పెరుగుతున్నాయి. నిజమేనే, చిన్నోడు ల్యాప్టాప్ కావాలన్నాడు, మా దోస్తుల దగ్గర ఎవరి దగ్గరైనా ఉందేమో అడుగుతా, లేదా ఎలాగోలాగా కొని పెడతా అన్నాడు సుగుణాకరరావు. అతను సీరియస్గానే ట్రై చేశాడు కానీ డబ్బు సమకూరలేదు. ఒకరిద్దరు ఇస్తాను అన్నవాళ్ళు కూడా ముఖం చాటేశారు. నా ఫ్రెండ్ దగ్గర అడ్జస్ట్ చేసుకుంటానులే నాన్న అన్నాడు ఆదిత్య తండ్రి పరిస్థితి చూసి. ఒకవైపు ట్యూషన్లు చెప్పుకుంటూ మరొక వైపు శ్రద్ధగా చదువుకుని ఆదిత్య బీటెక్ పూర్తి చేశాడు. పెద్ద కొడుకు అఖిలేష్ డిగ్రీ పూర్తి చేసి బ్యాంకు జాబ్ సంపాదించాడు. అన్నయ్య ఎదురుగా కూర్చున్న సుగుణాకర్రావుకి ప్రయోజకులైన తన కొడుకులు గుర్తుకు రావటంతో తనకు తెలియకుండానే ఆలోచనల్లో కూరుకుపోయాడు. బ్యాంకు ఉద్యోగంలో చేరిన అఖిలేష్ ప్రతి నెల తల్లికి డబ్బు తెచ్చిచ్చేవాడు. ఏడాది క్రితం బదిలీ మీద గౌహతికి వెళ్ళాడు. తండ్రి అకౌంట్లో డబ్బులు వేసేవాడు. తనకి సివిల్స్ చేయాలన్న కోరిక బలంగా ఉండేది. కానీ కుటుంబ అవసరాల కోసమే ఉద్యోగంలో చేరాడు అఖిలేష్. ఒకరోజు బయట నుండి అప్పుడే ఇంట్లోకి వస్తున్నాడు సుగుణాకరరావు. తల్లి కొడుకుల సంభాషణ వినిపించి ఆగిపోయాడు.
మీ నాన్నలా కాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడ్డావు అని నన్ను పొగుడుతున్నావు. కానీ నిజానికి ప్రజలకు సేవ చేయాలన్న నాన్న దృక్పథం చాలా గొప్పదమ్మా. మేమంతా స్వార్థపరులం. మేము మా వరకే ఆలోచించుకుంటాం. నాన్న లాంటి వాళ్ళు సమాజం గురించి, సమాజంలో ఉన్న అసమానతల గురించి ఆలోచిస్తుంటారు. ప్రజల ప్రాథమిక హక్కులు కాపాడటానికి పనిచేస్తూ ఉంటారు. ఆ పనులు చేస్తున్నందుకు ఎవరూ జీతం ఇవ్వరు. అదొక సామాజిక ధర్మం. నిజానికి అలాంటి వాళ్లను సమాజమే కాపాడుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు ఎవరూ పట్టించుకోరు అని అఖిలేష్ అంటూ ఉంటే అన్న మాటలకు ఆదిత్య అడ్డుపడ్డాడు. నిజమే, సొంత అన్నయ్య పెదనాన్నే నాన్నను పట్టించుకోలేదు. పైగా ఎగతాళిగా మాట్లాడాడు. పెదనాన్న మాటలు గుర్తొస్తే నా గుండె కలుక్కుమంటుంది. ఆయనకు సాయం చేసే శక్తి ఉండి కూడా సహాయం చేయలేదు. అలాంటి వాళ్లతో పోల్చుకుంటే నాన్న చాలా బెటర్ అన్నాడు ఆదిత్య. నిజం మమ్మీ, వికలాంగులు, పింఛను రాని వాళ్ళు, జీతాలు, పెన్షన్, రేషన్ కార్డులు లేని వాళ్ళు నాన్నని రోజు కలుస్తూ ఉంటారు. నాన్న వాళ్ళ కోసం రెవెన్యూ ఆఫీస్ చుట్టూ, మండల ఆఫీసుల చుట్టూ తిరిగి అధికారులతో గొడవపడి సాయం చేస్తూ ఉంటారు. నాన్న ద్వారా సాయం పొందిన వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం చూస్తే కడుపు నిండిపోతుంది అన్నాడు ఆదిత్య. అమ్మా, మా చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చినప్పుడు నాన్న మీద చాలా కోపం వచ్చేది. నువ్వు కూలి పనులకు వెళ్తుంటే దుఃఖం వచ్చేది. కానీ ఆ తండ్రి బిడ్డలుగా జనం మమ్మల్ని చూసి గౌరవిస్తూ ఉంటే అందులోనే మా బాధలన్నీ కొట్టుకుపోయేవి అన్నాడు అఖిలేష్. అమ్మా నాన్నలు అందరికీ ఉంటారు. కానీ జనం కోసం పనిచేసే నాన్నలు కొంతమందే ఉంటారు. వాళ్ళు తాము వెలుగుతూ కరిగిపోయే కొవ్వొత్తులాంటి వాళ్ళు. ఆ దీపం ఆరిపోకుండా కాపాడుకోవటం సమాజం బాధ్యత. అంటే అది మన బాధ్యత. ఆ సంభాషణ విని సుగుణాకర్రావు అక్కడి నుంచి వెనుతిరిగాడు. దుఃఖంతోనో ఆనందంతోనో కన్నీళ్లు ధారాపాతమయ్యాయి. తన బిడ్డలు ఎక్కడ తనను ద్వేషిస్తున్నారో అని తనలో సందిగ్ధం ఉండేది అప్పటిదాకా. కానీ వాళ్ళు తనను అర్థం చేసుకున్న తీరు చాలా సంతోషకరంగా ఉంది. భార్య గుర్తొచ్చింది. మహాసాధ్వి, అన్ని కష్టాలు తానే పడింది. బిడ్డల్ని ప్రయోజకుల్ని చేసింది. ఇప్పుడు కావలసిన తిండి తినగలిగే అవకాశం తన బిడ్డలు కలిగించారు. కానీ తినలేని నిస్సహాయత, షుగరు, బీపీ, అన్ని రకాల ఆహార ఆంక్షలు పెట్టింది. కుటుంబ భారాన్ని మోసి మోసి చూస్తుండగానే అరుంధతిలో యవ్వనపు ఛాయలు హరించుకుపోయాయి. తను సంతోషంగా గడిపిన రోజుల కంటే బాధతో గడిపిన రోజులే ఎక్కువ. దాదాపు పిల్లల భారమంతా తనే మోసింది. పిల్లల్ని అందరూ 9 నెలలు మోస్తే తను మాత్రం 20 ఏళ్లుగా మోస్తూనే ఉంది. ఏంటి తమ్ముడు ఆలోచిస్తున్నావు? అన్నయ్య రామచంద్రం ప్రశ్నకు ఆలోచనలు తెగి మీ మరదలు గుర్తొచ్చింది అన్నయ్య అన్నాడు కాస్త సిగ్గుపడుతూ. నిజమే, తను బంగారు తల్లి అన్నాడు రామచంద్రం. అవునన్నయ్య నిజమే.
ఇంత డబ్బు తెచ్చావు, తనకు చెప్పావురా అడిగాడు రామచంద్రం. లేదన్నయ్యా అన్నాడు సుగుణాకర్రావు. అరే, మీకు నేను చేసింది ఏమీ లేదు. పిల్లల కష్టార్జితం అంతా నువ్వు ఇలా నాకు తెచ్చిస్తే ఆ తల్లి ఎలా భరిస్తుందిరా? అవన్నీ నేను ఆలోచించలేదన్నయ్యా. నీ ప్రాణం నిలబడాలంటే డబ్బు అవసరం ఉందని మాత్రమే నాకు అర్థమైంది. డ్రా చేసి తెచ్చా అన్నాడు. రామచంద్రం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలారా అని తమ్ముణ్ణి దగ్గరకు పిలిచాడు. దగ్గరగా జరిగాడు సుగుణాకర్రావు. నీకొక విషయం చెప్పాలిరా. నీ పిల్లలకు సాయం చెయ్యమని నా అంతరాత్మ నిరంతరం తిరగబడుతూ ఉండేదిరా. ఆ విషయమే మీ వదినతో చెప్తే అలా ఇస్తూ పోతూ ఉంటే ఆ పిల్లాడికి ఇంకా సోమరితనం పెరిగిపోతుంది అని మీ వదిన నన్ను అణిచిపెట్టేది అన్నాడు అపరాధ భావంతో. వదిన అలా అనటంలో తప్పే ఉందిలే అన్నయ్య, అది నిజమే కదా అన్నాడు నవ్వుతూ సుగుణాకర్రావు. ఎలా పుట్టావురా ఈ భూమి మీద? మనుషుల్ని కేవలం ప్రేమించే సుగుణం నీకు దేవుడు గొప్పగా ఇచ్చాడురా అన్నాడు రామచంద్రం. వాతావరణాన్ని తేలిక చేస్తూ, నా గురించి ముందే తెలిసినట్టుగా ఉంది, అందుకే నాకు ఆ పేరు పెట్టాడు నాన్న అన్నాడు సుగుణాకర్రావు. అతనితో పాటు రామచంద్రం కూడా నవ్వాడు. రామచంద్రం ఆపరేషన్ తేదీ దగ్గర పడింది. రామచంద్రం పిల్లలిద్దరూ పెద్ద ప్రయోజకులు కాకపోవటంతో వాళ్ళు కేవలం ఆ సమయానికి హాజరయ్యారు. ఆపరేషన్ ముందు రోజు నాకు నీ భార్యను పిల్లల్ని చూడాలని ఉందిరా అన్నాడు రామచంద్రం. ముందు ఆపరేషన్ కానివ్వన్నయ్యా అన్నాడు సుగుణాకర్రావు. ఆపరేషన్ టేబుల్ మీదే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకసారి వాళ్ళని కళ్ళతో చూసి మనసారా పలకరించాక ఆపరేషన్ టేబుల్ మీదకి వెళ్తాను తమ్ముడు, ఇదే నా చివరి కోరిక చేతులెత్తి నమస్కరిస్తూ బ్రతిమలాడాడు రామచంద్రం. సందిగ్ధంలో పడ్డాడు సుగుణాకర్రావు. నెలల తరబడి దాచుకున్న డబ్బు తెచ్చేసినందుకు పిల్లలు ఫీల్ అవుతారేమో, అరుంధతి కూడా ఏమంటుందో, నా బిడ్డల కష్టార్జితం ఇలా హాస్పిటల్ పాలు చేస్తారా అంటుందా? ఒకవేళ అరుంధతి అలా అంటే అన్నయ్య ఆపరేషన్ చేయించుకోడు. అదే జరిగితే అది ఆయన ప్రాణాలకే ముప్పు. తన పిల్లలు తనను క్షమించినట్టు పెదనాన్నను కూడా క్షమించగలరా? అరుంధతి ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తనలో తనే సతమతమయ్యాడు సుగుణాకర్రావు. తర్వాత పిలిపిస్తానన్నయ్య అని చెప్పినా గానీ ఒప్పుకోవటం లేదు రామచంద్రం. డాక్టర్లు ఆపరేషన్కి తేదీ ఖరారు చేశారు. వెంటనే చేయకపోతే ప్రాణాలకు ముప్పు అన్నారు. సుగుణాకర్రావుకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. నాన్నను బ్రతికించండి చిన్నాన్న దగ్గరకొచ్చి అడిగాడు రామచంద్రం పెద్ద కొడుకు రఘురాం.
చేతులారా చంపుకోవాలని నాకు మాత్రం ఉంటుందంటావురా? ఇదిగో బ్యాంకులో ఉన్న డబ్బంతా తెచ్చాను, ఇంకా కావాలన్నా తేగలను అన్నాడు బాధతో. మరిదిగారు, ఆయన మొండితనం మీకు తెలుసు కదా, ఎలాగోలా పిల్లల్ని చెల్లాయిని పిలిపించండి చెప్పింది వదిన సుమతి. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సుగుణాకర్రావుకి. అతని మనసంతా అల్లకల్లోలంగా ఉంది. వదిన వైపు భావరహితంగా చూశాడు. నాకు తెలుసు మరిది గారు, మీ కష్టాల్లో ఏమాత్రం బాధ్యత వహించని మా కోసం అంత సాయం చేయాలని మీరు అనుకోవటం మీ గొప్పతనం. దాని ముందు మేము నిజంగానే మరుగుజ్జులం, ఓటమి అంచున ఉన్నాం, చావు బ్రతుకుల మధ్యన ఊగిసలాడుతున్నాం. మీ అన్నయ్య ప్రాణాలు కాపాడయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటాను అంది పశ్చాత్తాపంగా. అయ్యో వదినా, ఏం మాటలవి అనునయంగా అన్నాడు. లేదయ్యా, కొన్ని గాయాలు కాలం గడిచినా మాసిపోవు అంది బాధగా సుమతి. నిజమే కావచ్చు గొణుగుతూ అన్నాడు. అతడి కళ్ల ముందు 25 సంవత్సరాల క్రితం నాటి సంఘటనలు కదలాడాయి. అన్న రామచంద్రానికి కొత్తగా పెళ్ళైన రోజులు. సుగుణాకర్రావు విద్యార్థి ఉద్యమాల్లో చురుగ్గా తిరుగుతూ ఉండేవాడు. ఒక్కోసారి ఇంటికి ఆలస్యంగా వచ్చేవాడు. మంచి ఆకలి మీద వచ్చేవాడు. ఎదురుగా టీపాయ్ మీద అన్నం పెట్టేది తన తల్లి అన్నపూర్ణ. కానీ ఆమె నిద్రపోయాక సుమతి దాన్ని తీసుకువెళ్ళి కుక్కలకు వేసేది. 1-2 సార్లు తల్లిని అడిగాడు సుగుణాకర్రావు. రాత్రికి అన్నానికి వస్తానని తెలుసు కదా, అన్నం ఎదురుగా పెట్టేదానివి కదా, పెట్టలేదేం? అదేమిట్రా, నీకు భోజనం టీపాయ్ మీద పెట్టే కదా పడుకుంటున్నాను. నేను రాత్రి చాలాసేపు చూశాను అత్తయ్య, బయట ఎక్కడన్నా తినొస్తాడేమోనని కుక్కలకు వేసేశాను అనేది సుమతి. వదిన కావాలని అలా చేసేదని అర్థమైంది సుగుణాకర్రావుకి. అయినా తల్లికి చెప్పేవాడు కాదు. ఒకరోజు కఠినంగానే అంది సుమతి. బాలాదుర్గా తిరుగుతూ కాలక్షేపం చెయ్యకు, డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగం తెచ్చుకో, ఇక మా మీద ఆధారపడకు అంది. వదిన మాటలకు మ్రాన్పడిపోయాడు సుగుణాకరరావు. గాలికి తిరగటం లేదు వదిన, విద్యార్థుల సమస్యల మీద పనిచేస్తున్నాం అన్నాడు. ఏముంటాయ్యా విద్యార్థులకు సమస్యలు, తిని చదువుకోక అంది. ఇప్పుడు సమస్య అదే వదిన, హాస్టల్ విద్యార్థులకు ప్రభుత్వం నుంచి మెస్ బిల్స్ సక్రమంగా రావటం లేదు. స్కాలర్షిప్పులు వచ్చాక వెనక్కిస్తాము, ముందు అటాచ్డ్ మెస్లో బిల్స్ కట్టి తినమని వార్డెన్ చెప్తున్నాడు. మా పేరెంట్స్కు అంత స్తోమత లేదని వాళ్ళు దీనంగా అడుగుతున్నారు. మేనేజ్మెంట్ నిర్దాక్షిణ్యంగా వాళ్ళ పేర్లు తొలగించింది. అర్ధాకలితో అలమటిస్తున్నారు విద్యార్థులు. అందుకే విద్యార్థులు అందరం ధర్నా చేస్తున్నాం అన్నాడు. నువ్వు హాస్టల్లో లేవు కదా, వాళ్ళతో నీకేం పని అడిగింది సుమతి. మా విద్యార్థి సంఘం అన్ని సమస్యల మీద పనిచేస్తుంది, ముఖ్యంగా హాస్టల్ విద్యార్థుల సమస్యల మీద చెప్పాడు. నిన్ను కూడా హాస్టల్లో వేసుంటే చక్కగా చదువుకునేవాడివిరా అంది అప్పుడే అక్కడికొచ్చిన తల్లి అన్నపూర్ణ.
నాకంటే హాస్టల్లో ఉండేవాళ్లే బాగా చదువుతారమ్మా అన్నాడు సుగుణాకర్రావు నవ్వుతూ. ఈ పిల్లాన్ని కూడా హాస్టల్లో వేసేయండి అత్తయ్య, వండిన అన్నం కుక్కలకు వేసే శ్రమ తప్పుతుంది అంది సుమతి. పాపం పోనీలే వదినా, ఆ విధంగానైనా మన వీధిలో ఉండే కుక్కలకు కడుపు నిండుతోంది అనగానే సుమతి ముఖంలో రంగులు మారాయి. కుక్కలకు అన్నం వేశాక తినటానికి ఏమీ లేక సుగుణాకర్రావు మంచినీళ్లు తాగి పడుకోవటం సుమతి గమనించకపోలేదు. ఒకరోజు సుగుణాకర్రావు అడిగేశాడు కూడా, నేనంటే ఎందుకు వదినా నీకు అంత కోపం? కోపమా? నాకెందుకు? తడబడుతూ అంది సుమతి. నేను భోజనానికి వస్తానని తెలిసి కూడా నా అన్నం కుక్కలకి వేసి నేను ఖాళీ కడుపుతో ఉండటానికి కారణమవుతున్నావు, అందుకు అడిగాను. మరిది మాటలకు ఉరిమి చూసింది సుమతి. అయితే నేను అన్నం పెట్టడం లేదని ఊరు వాడా చెప్పు అంది కోపంగా. నేనెందుకు చెప్తాను వదినా, నిజానికి తప్పు నాదే కదా. అవును కదా, మరి అలాంటప్పుడు మూసుకుని పడి ఉండండి, తల్లిని కొడుకుని చూడలేక చస్తున్నా అంది. ఏం మాటలు వదినా అవి? గాయపడిన మనసుతో అన్నాడు. తప్పే ఉంది, మీ నాన్న పోయాక మీ అన్నయ్య చాలా కష్టాలు పడి చదువుకుని ఓ ఉద్యోగస్తుడయ్యారు. నువ్వు గాలి తిరుగుడు తిరుగుతున్నావు. మీ అమ్మ కళ్ళు కళ్ళుమని దగ్గుతూ అనారోగ్యం పేరుతో తిని పడుకుంటుంది. అలా అనకండి వదినా, మమ్మల్ని ప్రయోజకులు చేయటానికి అమ్మ బీడీ కార్మికురాలుగా మారింది. అక్కడ పనిచేయటం వలనే ఆమె ఆరోగ్యం దెబ్బతింది. నేను గాలి తిరుగుడు తిరగటం లేదు, నాకు కావలసిన బుక్స్ లేవు. హాస్టల్లో ఫ్రెండ్స్ దగ్గర చదువుకుని వస్తున్నా. ఒక్కోసారి వాళ్ళు నిద్రపోయే వరకు ఉండి వాళ్ళు పడుకున్నాక కాసేపు చదువుకుని వస్తున్నా. రాత్రి నేను రావటం ఆలస్యం అవుతోందని నువ్వు అన్నం పారేస్తున్నావు, పర్వాలేదు, కానీ అమ్మని మాత్రం నిర్లక్ష్యం చేయకు అన్నాడు. అంత ప్రేమ కారిపోతూ ఉంటే ఉద్యోగం చూసుకుని అమ్మని తీసుకువెళ్ళి రాణివాసంలో పెట్టి చూసుకో అంది ఎకసెక్కంగా. ఎవరు వినాలో వాళ్లే విన్నారు ఆ మాటలు. అన్నపూర్ణ కుమిలిపోయింది కోడలి మాటలకి. సుగుణాకర్రావు రాత్రిళ్ళు ఆలస్యంగా వచ్చినా తనే మేల్కొని అన్నం పెట్టేది. తన మాటలు అత్తగారు విందని అర్థమైంది సుమతికి. మరే ఈ ప్రేమలకి ఏమీ కొదవలేదు అంది వెటకారంగా. పెద్ద కొడుకు చెప్పాలనుకుంది అన్నపూర్ణ. అది భార్యాభర్తల గొడవగా మారిపోతుందని తన కడుపులోనే దాచుకుంది. సుగుణాకర్రావు కాలేజీ చదువు పూర్తి చేశాడు. కానీ అతన్ని పార్టీ కార్యక్రమాలకు వినియోగించడం మొదలుపెట్టారు నాయకులు. అతడు పనిచేస్తున్న విద్యార్థి సంఘం ఒక రాజకీయ పార్టీకి అనుబంధ విభాగం. ఇతర జిల్లాల్లో జరిగే ప్రజా పోరాటాలకు నాయకత్వం వహించడానికి పంపించేవారు. చిన్న కొడుకు మీద దిగులుతోనే తల్లి కాలం చేసింది. పెళ్ళైతే తమ్ముడు బాధ్యత తెలుసుకుంటాడని రామచంద్రం అరుంధతినిచ్చి పెళ్లి చేశాడు. పట్నంలో వేరు కాపురం పెట్టారు సుగుణాకర్రావు, అరుంధతి.
ఒక కప్పు కింద ఉంటే అన్నా వదినల మధ్య గొడవలు వస్తాయని సుగుణాకర్రావే పట్నం వెళ్ళిపోయాడు. బీఈడీ చేసినా కానీ స్కూల్లో టీచర్గా జాయిన్ కాలేదు సుగుణాకర్రావు. రాజకీయ వ్యాపకం వదలలేదు. చేతనైన పనిచేస్తూ భార్య సహకారంతో ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ ఇక్కడ దాకా వచ్చాడు. ఏంటి సుగుణ, ఇంకా ఆలోచిస్తున్నావు అంది వదిన సుమతి. అదే వదిన, పిల్లలకు సెలవులు దొరుకుతాయో లేదోనని. అప్పుడే అక్కడికి వచ్చిన అరుణ్, నువ్వేం వర్రీ కాక బాబాయ్, అన్నయ్యకి తమ్ముడికి చిన్నమ్మకి నేనే ఫోన్ చేసి చెప్పాను అన్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు సుగుణాకర్రావుకి. వచ్చి రాని నవ్వొకటి నవ్వాడు. మర్నాడు పట్నం నుండి అందరూ వచ్చారు. ఏమిటిది వచ్చి ఇక్కడే బిగుసుకుపోయారు, పిలిస్తే నేను తోడుగా వచ్చేదాన్ని కదా అంది అరుంధతి. అవును నాన్న, పిలిస్తే వెంటనే వచ్చేవాళ్ళం కదా అన్నారు పిల్లలిద్దరూ. గుటకలు మింగాడు సుగుణాకర్రావు. డబ్బు డ్రా చేసుకుని వచ్చిన విషయం పిల్లలకు తెలుసా లేదా? భార్యకు తెలిస్తే ఎలా స్పందిస్తుంది? పిల్లల కష్టార్జితం మొత్తం తెచ్చి అన్నయ్య ఆపరేషన్కు ధారపోస్తే ఎలా స్పందిస్తారో? సుగుణాకర్రావు మనసులో శతకోటి సందేహాలు. మిమ్మల్ని చూశాకే నేను ఆపరేషన్కు ఓకే చేయమన్నానరా, కానీ మీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు రామచంద్రం. ఏంటి పెదనాన్న అన్నాడు మంచం మీద కూర్చుంటూ అఖిలేష్. కాసేపు రామచంద్రం ఏమీ మాట్లాడలేదు. చెప్పండి పెదనాన్న అన్నాడు ఆదిత్య. ఇప్పుడు అవన్నీ ఎందుకులే అన్నయ్య అన్నాడు సుగుణాకర్రావు తడబడుతూ. నన్ను చెప్పనివ్వరా అన్నాడు రామచంద్రం. ముందు ఆపరేషన్ పూర్తి కానివ్వండి బావగారు అంది అరుంధతి. ఆపరేషన్ టేబుల్ మీదకు వెళ్ళాక మళ్ళీ వెనక్కి వస్తానో లేదో తెలియదు కదమ్మా అన్నాడు రామచంద్రం. అవేం మాటలు పెదనాన్న, మేము డాక్టర్తో మాట్లాడాం, రికవరీకి 100% అవకాశం ఉందన్నారు చెప్పాడు అఖిలేష్. వాళ్ళు అలాగే చెబుతారా, వాళ్ళకి కావాల్సిన డబ్బేగా, డబ్బు కోసం చనిపోయాక కూడా వెంటిలేటర్లో పెడతారు అన్నాడు రామచంద్రం. మనిషిని బ్రతికించుకోవాలన్న ఆశ ముందు డబ్బెంత పెదనాన్న? నాదే ఉందిరా, ఎప్పటికన్నా పోయేవాణ్ణి, నా ప్రాణం కన్నా మీ డబ్బే విలువైంది కదరా అన్నాడు రామచంద్రం రొప్పుతూ. అరుంధతి నొసలు ముడిపడింది. నీకు అంత అయోమయంగా ఉంది కదూ? అవునమ్మా, మీ ఆయన తన పిల్లల కష్టార్జితం మొత్తం తీసుకొచ్చి పోయే నా ప్రాణాలు నిలపాలని తాపత్రయపడుతున్నాడు అన్నాడు రామచంద్రం. సూది పడితే వినపడేంత నిశ్శబ్దం ఆవరించింది.
వద్దురా, నా బిడ్డలకు తప్ప ఎవ్వరికీ ఉపయోగపడని ఈ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత. 10,000 కావాలి పెదనాన్న అని నువ్వు నోరు తెరిచి అడిగితే ఇవ్వలేకపోయినా ఈ కఠినాత్ముడికి 10 లక్షలు పెట్టి ఆపరేషన్ చేయిస్తారా? మీ నాన్నకు చెప్పినా అర్థం కావటం లేదనే మిమ్మల్ని పిలిపించా. ఈ డబ్బు తీసుకువెళ్ళండి నాయనా, అందున అది మీ కష్టార్జితం. చెప్తూ ఉంటే తెరలు తెరలుగా దగ్గొచ్చింది రామచంద్రానికి. పెదనాన్న అని ముందుకు వంగిన అఖిలేష్ పెదనాన్న చెంపలు సవరిస్తూ, ఏంటి పెదనాన్న ఆ మాటలు? మనిషి కంటే కరెన్సీ గొప్పదా? మనం సృష్టించుకున్న డబ్బుకి మనమే బందీలైపోతామా? మా నాన్న మాకు అలాంటి స్వార్థం నేర్పించలేదు పెదనాన్న. ఒక మనిషి కష్టకాలంలో ఉంటే సాయం చేయటమే కర్తవ్యం అని చెప్పాడు. తను అలాగే బ్రతికాడు. మీరు ఆయనకు అన్న కాకపోయినా కానీ నాన్న ఇలాగే చేసేవాడు. ఎంతోమందికి ఎన్నో రకాల సేవలు చేశాడు. దానికి వెలకట్టే షారాబు ఈ భూమి మీదే లేడు అంటున్న అఖిలేష్ మాటలకు అడ్డొచ్చాడు ఆదిత్య. నాన్న డబ్బు డ్రా చేసిన రోజే అన్నయ్య మాకు చెప్పాడు. మేము నవ్వుకున్నాం. ఏదో సేవా కార్యక్రమం కోసం డ్రా చేశాడులే అనుకున్నాం. కానీ నాన్న తర్వాత నాన్నంతటి వారు మీరు. మిమ్మల్ని బ్రతికించుకోవటానికి ఆ డబ్బు డ్రా చేశాడని ఇప్పుడు తెలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది పెదనాన్న. మేము సంపాదించిన డబ్బు మీ ప్రాణాలు నిలవటానికి ఉపకరిస్తే అంతకంటే ఏం కావాలి అన్నాడు ఆదిత్య. రామచంద్రం కళ్ళ నిండా నీళ్లు. కళ్లతోనే తమ్ముణ్ణి తన దగ్గరకు పిలిచాడు. నువ్వు వజ్రాల్లాంటి బిడ్డల్ని కన్నావురా అన్నాడు తృప్తిగా తమ్ముణ్ణి స్పృశిస్తూ. అక్కడే ఉన్న సుమతి అపరాధ భావంతో కృంగిపోయింది. అమ్మా అరుంధతి, నువ్వు నీ పిల్లల్ని ప్రయోజకులు చేయటం కోసం ఎన్నో కష్టాలు పడ్డావు తల్లి. మీ చిన్న చిన్న అవసరాలను కూడా తీర్చకుండా క్రూరంగా తిరస్కరించాను. క్షమించమని నిన్ను అడగటానికి కూడా నాకు అర్హత లేదమ్మా అన్నాడు చేతులు జోడిస్తూ రామచంద్రం. అయ్యో బావగారు, ఏమిటా మాటలు? మేము ఇబ్బందులు పడిన విషయం నిజమే, కానీ ప్రజల కోసం ఆయన పనిచేస్తున్నారన్న సంతృప్తి మాకు ఎప్పుడూ ఉంది. ఆయన సూట్ కేసు సర్దింది నేనే. నాకు చెప్పటం ఇష్టం లేకే నాకు చెప్పలేదనుకున్నాం. కానీ మీ ప్రాణాలు కాపాడుకోవటం కన్నా కరెన్సీ గొప్పదా బావగారు? అయినా కష్టం విలువ తెలియబట్టే మా పిల్లలు కష్టపడి చదివి వృద్ధిలోకి వచ్చారు. మీరు ఇలా మాట్లాడితేనే మాకు గిల్టీగా ఉంటుంది. అరే తొందరగా పెదనాన్నను ఆపరేషన్కు సిద్ధం చేయించండి అంది అరుంధతి. రామచంద్రం తల దిండు మీద వాలిపోయింది. అందరూ బయటికి వెళ్లారు. గదిలో సుమతి మాత్రమే ఉంది.
చూసావా సుమతి, నా తమ్ముడికి వాడి పిల్లలకు సాయం చేయాలనుకున్న ప్రతిసారి నువ్వు అడ్డు తగిలి నన్ను వెనక్కు లాగావు. ఒక మనిషిగా నన్ను చంపేశావు. ఇప్పుడు వాళ్ళు నన్ను బ్రతికించుకోవాలనుకుంటున్నారు అన్నాడు వృద్ధమైన కంఠంతో. నా శిరస్సు భూమిలోకి కూరుకుపోయి చాలాసేపు అయిందండి. ఇప్పుడు నేను విగత జీవిని అంది సుమతి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.